ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, జనవరి 10 ముక్కోటి ఏకాదశి. ఈ రోజున ఇంటికి రెండు వస్తువులు కనుక నువ్వు తెచ్చుకున్నట్లయితే డబ్బు అనేది దూసుకు వస్తుంది అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు చూడాలి అనుకుంటే కింద మీకు @SaiPilupu అని చెప్పి ఛానల్ నేమ్ కనిపిస్తుంది కదా, ఆ నేమ్ కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేసినట్లయితే మీకు ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నో దరిద్రాలు అనుభవించిన వారికి, అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి ఇది నిజంగా ఒక అదృష్టకరంగా మారుస్తుంది. ఏ ఏ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే డబ్బు ప్రవాహంలా వస్తుంది, డబ్బు దూసుకు వస్తుంది అని చెప్పి ఈ వీడియోలో క్లియర్గా ఉంటుంది. అందరూ తప్పకుండా చూడండి.